అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఆహా, ఎంత చక్కగా చెప్పావోయ్ నువ్వు. నిజంగా నువ్వు విదిత వేద్యుడవు గనుక, అంటే తెలియవలసినది తెలిసినటువంటి వాడవు కనుక ఇంత చక్కగా చెప్పావు నువ్వు. ఇంత చక్కటి మాట నువ్వు చెప్పాక కూడా నీ తమ్ముడిని తింటానంటానా నేను అన్నట్ట. అంటే ఇది విడిచి పెట్టేసేస్తాను. ఆహాహా అన్నాడు యుధిష్ఠిరుడు. భవాన్ ఏతాదృశో లోకే వేద వేదాంగ పారగ. చెప్పేవాడు చెబితే మాత్రం చెంచాడి ముందర శంఖం ఉంటే నీ తాతకు నీ తరం కాదు కదా, నీ తాత తరం కూడా కాదు అది కొరకటం అన్నట్టు. వాడు విని ఏమన్నా ఓ డబ్బు పారేస్తాడేమో ముష్టి పట్టుకుపోదామని వాడు వస్తే వాడు శంఖం కొరుకుతున్నాడు కావాలనుకున్నాడు వాడు. శంఖధ్వని విని వాడు ఏమన్నా ముష్టేస్తాడేమో అని వీడు అనుకుంటున్నాడు. అలాగే మీరు పరబ్రహ్మం గురించి చెప్పడం ప్రారంభిస్తే అంతో ఎంతో అది తెలుసుకునే సంస్కారం లేని వాడి మీరు విడిచి విడిచి ఏదో కథ చెబుతాడు అనుకుంటే మాయగారు ఈ గోల పట్టుకున్నాడేమిటి వీడు అని చెప్పిన మిగతా వాడికి విసుగొస్తుంది. అందువల్ల ధర్మరాజు గారు నహుషుణ్ణి ప్రశంసించారు. అయ్యా, నువ్వు వేద వేదాంగ పారగుడవు కనుక దీని యందు నీకు ఉత్సాహము కలిగింది, నువ్వు చెప్పావు. బ్రూహి కింకుర్వత కర్మ భవేద్గతిరనుత్తమ.
కన్వర్సేషనలిస్ట్ అంటే ఎవరన్నారండి? పెద్దవాళ్ళకి అందరికీ తెలుసు. ఎవరు conversationalist? Who talks less and listens more. తక్కువ మాట్లాడి ఎక్కువ వినేటటువంటి వాడు సంభాషణ చతురుడు అన్నారు. ఈవేళ నేను ఒక ఆయన్ని అలా చూశాను. ఓ పెద్దవాడి దగ్గరికి వెళ్ళాం, ఏదో మాట్లాడాలి అని. ఓ అయ్యా ఏం చేస్తున్నారు అని ఒక ప్రశ్న వేశాడు. ఏదో ఇది చేస్తున్నాను అన్నాడు. అంటే ఏమిటి అన్నాడు. అరగంట సేపు చెప్పారు పాపం ఆయన, చాలా మంచి విషయాలు చెప్పారు. సరేనండి వెళ్ళొస్తాము అన్నారు. ఆయన బ్రహ్మానందపడిపోయి మీరు వచ్చారు కనుక చాలా సంతోషంగా ఉంది, మళ్ళీ అప్పుడప్పుడు వస్తూ ఉండండి అన్నారు. ఈయన ఏదో ఈ పని మీ వల్ల తప్పనిసరిగాను అన్నాడు. అర నిమిషంలో నేను చేసి పెడతాను అంటే ఏమిటన్నమాట, ఈయన గారు ఇంకా మాట్లాడింది ఏం లేదు, రెండే ప్రశ్నలు, ఏం చేస్తున్నారు అంటే ఏమిటి, ఈ రెండింటితోటి అరగంట సంభాషణ నడిచింది. సంభాషణ అంటే అరగంట ఉపన్యాసం అటు నుంచి వచ్చిందనమాట. ఆయన బ్రహ్మానంద ప్రతివాడికి తను చెప్పి ఎదుటివాడు వింటూ ఉండి తనను వినమనకుండా ఉంటే ఆనందంగా ఉంటుంది. అంచేతను అతడు సంభాషణ కుదరదు. ధర్మరాజు గారు యక్షు ఇతడు నహుషుడు, వీళ్ళకిద్దరికీ సంభాషణ ఏమని ప్రారంభమైందండి? నహుషుడు అడుగుతాడు, ధర్మరాజు గారు చెబుతాడు అని. ఆయన రెండే ప్రశ్నలు వేశాడు. బ్రాహ్మణుడు అంటే ఎవరు, విధి వేద్యం అంటే ఏమిటి అని. ఫలానా అన్నాడు. మరి అలాంటప్పుడు మరి చాతుర్వర్ణ్యం మాట ఏమిటయ్యా అన్నాడు. మాట ఎందుకు ఉండాలండి, ఆ లక్షణాలు ఉన్నవాడే ఫలానావాడు, లేనివాడు కానివాడు అన్నాడు. అయిపోయింది ఈయన చెప్పినటువంటిది. ఇంకా ఆయన అడగడం ఈయన చెప్పడం అయిపోయింది. ఇంకో ప్రశ్న ఏమన్నా వేస్తాడేమో ఆయన. అందుకని ధర్మరాజు గారు ఏమన్నా అంటే, ఆహాహా నీ అంత పండితుడు లేడు, నీకు వేద వేదాంగ జ్ఞానం అంతా తెలుసు, మరి ఇప్పుడు వేద్యం ఏదో తెలిసింది, మరి ఏం చేస్తే ఆ పరబ్రహ్మమును పొందడం సాధ్యమవుతుంది, ఉత్తమ గతి కలుగుతుంది అని ఇప్పుడు ఎదురుతాళం ప్రారంభమైంది. ధర్మరాజు గారు ప్రశ్న వేసి వదిలేశాడు ఆయన. ఆయన గారిని నువ్వు వేద వేదాంగ పారగుడవు అన్నాడు. నిజమే, ఇంద్ర పదవి కూడా ఆయన అధిష్ఠించాడు, సకలము తెలిసినటువంటి వాడు, మరి అగస్త్యాది మహర్షులతో సంచరించినటువంటి వాడు, అంచేత ఆయనకి తెలియంది లేదు అన్నాడప్పటికీ ఆయన చెప్పడం ప్రారంభించాడు. ఇంకా ఆయన అడగడం పోయింది, ఇందాకటితోటే అయిపోయింది. పాత్రే దత్వా ప్రియాణ్యుక్త్వా సత్యముక్త్వా చ భారత అహింసా నిరత స్వర్గం గచ్చేది మతిర్మమ. సత్పాత్రుడైనటువంటి వానికి, అర్హుడైనటువంటి వానికి ఇయ్యవలసినటువంటిది దానం చేసి, పాత్రే దత్వ, అప్పుడు మనం ఎవరికి ఇస్తున్నామో వాడు అర్హుడు కావాలి. అంతే తప్పటికి వాడికి మనం ఇలా ఇస్తే సీసా కొనుక్కుపోయేవాడు కాకూడదు. వాడి చేత పాపం చేయించిన వాళ్ళం అవుతాం గనక అనర్హుడికి మళ్ళీ దానము చేయకూడదు. పాత్రే దత్వ, పాత్రుడైన వానికి ఇవ్వకపోతే లోపముట ఇవ్వగలిగినటువంటి వాడు. ఎంచేత వీడి పాత్రత ఎలా ఇది ఉంటుంది? విశ్వామిత్రుడు కుక్క మాంసం తినడానికి సిద్ధపడ్డాడు అన్నాడు, దొరకలేదు కనుక. అంచేత వీడి పాత్రతను మనం, వీడి అర్హతను మిగిలిన వాళ్ళందరూ కలిసి నిలబెట్టాలి. అది నిలబెట్టకపోతే మనము మంచిగా ఉన్నందువల్ల మనం కలిసి వచ్చి లేదు. అందరితో పాటు మనం కూడా వెధవ పను మంచి పను ఏదో ఒకటి చేయకపోతే సంసారం ఎలా నడుస్తుంది అనే నిర్వేదానికి వీడు రాకూడదు. అంచేత పాత్రునికి దానము చేసి ప్రియాన్యుక్త్వ ఎదుటివాని మనస్సునకు ఇంపుగా ఉండేటట్లు మాటలాడి సత్యము మాత్రమే పలికి అహింస మాత్రమే ఆచరిస్తూ ఎవడు ఉంటాడో వీడు స్వర్గానికి పెడతాడయ్యా, ఉత్తమ గతి వానికి కలుగుతుంది అని నా అభిప్రాయం. అంటే యుధిష్ఠిరుడు ఇంకో ప్రశ్న వేశాడు దాని మీద. దానం వల్ల సత్యం వల్ల ఉత్తమ గతి కలుగుతుంది అన్నారు. ఈ రెండింటిల్లో ఏది గొప్పది అన్నాడు. సత్యవాక్యం పలకడమా, దానము చెయ్యటమా? అలాగే అహింస ఉంది, ప్రియవాక్యం ఉంది, ఇందులో మళ్ళీ తేలికైనది గొప్పదేదో వీటిని నాకు చెప్పవలసింది అన్నాడు. అంటే ఈయనన్నాడు, అబ్బాయి సత్యం సత్యముగా గొప్పది కాదు, దానం దానముగా గొప్పది కాదు, అహింస అహింసగా గొప్పది కాదు, ప్రియవాక్యం ప్రియవాక్యంగా గొప్పది కాదు. ఏషాం కార్యగరీయస్తాత్ దృశ్యతే గురులాఘవం. ఒకప్పుడు సత్యము గొప్పది, ఒకప్పుడు అహింస గొప్పదవుతుంది, ఒకప్పుడు ప్రియవాక్యము గొప్పదవుతుంది. అంచేత ఈ విధముగా చూడవడం తప్పవిడిచి దేనితోటి ఎప్పుడు పని పడుతుందో, ఏది ఎక్కడ అవసరమో దానిని బట్టి దాని గొప్పతనం ఉంటుంది తప్పవిడిచి ప్రతిదీ ప్రతి చోట అని చెప్పి అనటానికి వీలు లేదు. ఒక్కొక్కప్పుడు దానము కంటే సత్యమే గొప్పది కావచ్చు, సత్యము కంటే అలాగే దానము గొప్పది కావచ్చు. అలాగే ప్రియవాక్యము అహింస ఈ రెండు విషయముల్లోనూ కూడాను దానికంటే ఇది గొప్పది కావచ్చు, దీనికంటే అది గొప్పది కావచ్చు. విచక్షణుడయి దేనిని ఏ సమయములో ఎట్లాగున ఆచరించాలో ఆ విధముగా ఆచరించాలి. ఇంకో మాట అన్నావయ్యా, బాగుంది, పోను ఒప్పుకున్నాం అంటే ఏమైందనమాట, చెప్పేవాడు వివేకాన్ని, చేసేవాడి వివేకాన్ని బట్టి ఇవి జరగాలి అని చెప్పినట్టు అయిపోయింది కదా. స్వర్గానికి అని అన్నాడు, ఏమి చేస్తే ఉత్తమ గతి కలుగుతుంది అని, ఇవి చేస్తే ఉత్తమ గతి కలుగుతుంది అన్నాడు. ఏమి చేస్తే సత్యం పలకడము ఒక కర్మ ఆచరించటమే, దానము చేయటము ఒక పని చేయటమే, అలాగే హింసించకుండా ఉండటము ఒక రకమైనటువంటి సుకృతమే, మంచి పని చేయటమే, ప్రియముగానే ఇంపుగానే పలకడం కూడా ఒక రకమైనటువంటి సుకృతమును ఆచరించటమే. ఒప్పుకున్నాం, ఇవి ఉన్నాయన్నా. కానీ ప్రాణాలు శరీరాన్ని విడిచిపెట్టేసేసాయి. ఈ కట్టెను తీసుకుని వెళ్ళి మన కళ్ళ ఎదురుగుండగా కట్టెల మీద పెట్టి దహనం చేసేస్తున్నారు. ప్రాణాలు ఎక్కడికి పోతున్నాయో మనకు కనపడుతుంది. ప్రాణాలు లేవు. శరీరంలో ఆత్మ ఉంటుందన్నారు, అదేమవుతుందో అది కనపడటం లేదు. ఈ పాపాలేమో ఈ శరీరంతో చేశాం, ఈ పుణ్యాలు చేశాం అనుకోండి. ఈ శరీరమే పోయిన తర్వాత వీడు ఎక్కడికో వెళ్ళిన తర్వాతను ఏదైనా ఉంటే కదా మంచినీళ్ళు ఇక్కడ ఉన్నాయి, చేతితోటి తీసుకున్నాం, గ్లాసులో పోసుకున్నాం, నోట్లో పోసుకున్నాం, తాగాం. అసలు శరీరమే లేకపోతే దేనితో అనుభవిస్తాడు వీడు? అంచేతను శరీరాన్ని ఇక్కడ తగలబెట్టేసేసిన తర్వాత మళ్ళీ అనుభవం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? పోనీ శరీరం తగలబెట్టలేదు, పాతేసాం, అట్టే పెట్టాం, శరీరం ఉంది అందుకోసమే పాతేస్తున్నామని ఇంకొకరు అనొచ్చు. అయినా ఇక్కడ పాతేసాం తప్పటికి ఇది మళ్ళీ ఎవడు కదల్చడానికి వీలు లేకుండా పైన అవి ఇవి కట్టెట్టే పెట్టాం కూడా దాన్ని. అక్కడికి వెళ్ళడం లేదు కదా, ఈ శరీరం ఎక్కడికో పెడతాడు అన్న చోట అక్కడ మాత్రం వీడు ఎలా అనుభవిస్తాడు అంటే అప్పుడు ఈయన చెప్పాడు, అబ్బాయి తాను చేసుకున్నది అనుభవించడానికి మూడు మార్గాలు కనిపిస్తున్నాయి అన్నాడు. మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి మానవుడుగా పుట్టడం, ఇక్కడ ఉండటం. రెండవది స్వర్గానికి పోవటం. ఈ లోకంలోనే పశువుగానో పక్షిగానో పురుగుగానో పుట్టి పడి ఉండటం అని మూడు కనిపిస్తుంది. ఈ పశుపక్ష్యాది జన్మ కంటే మానవ జన్మ ఉత్తమమైనది. మానవ జన్మ కంటే దేవ జన్మ ఉత్తమమైనటువంటిది. స్వర్గంలో ఉండడం అనేది ఉత్తమమైనటువంటిది. ఈ మూడు కనిపిస్తున్నాయి కదా. తత్ర వై మానుషాల్లోకాత్ దానాదిభిరతంద్రిక అహింసార్థ సమాయుక్తై కారణై స్వర్గమశ్నుతే. ఇక్కడ వీడు చేసుకున్న ఈ నాలుగు రకములు పైన చెప్పామే, అహింస, సత్యం, మరి ప్రియోక్తి, దానం అనేటటువంటివి, వీటి వల్ల వాడు స్వర్గాన్ని పొందుతాడు ఈ సుకృతము వల్ల. సుకృతము దుష్కృతము రెండు సమానమయ్యాయి, పుణ్యం పాపం సమానమయ్యాయి, వాడు మానవుడుగా పుడతాడు. అలా కాదు, సుకృతము తగ్గి పాపం పెరిగింది, వాడు ఈ క్రిమి కీటకాది పశు పక్ష్యాది జన్మ ఎత్తుతాడు వాడు. ఇది జరుగుతుంది. కామక్రోధ సమాయుక్త, అహింసను విడిచిపెట్టి కామక్రోధ వశుడై హింసాది కార్యం, హింసా లోభములు మొదలైన దుర్గుణములను పెంచుకున్నాడు అనుకోండి, వీడికి మనుష్యత్వం కూడా పోయి ఇదిగో ఈ పశుత్వము మొదలైనటువంటి తిర్యత్వము వీడికి వస్తుంది. పశుపక్షులుగా కీటకములుగా జన్మించడం అనేది వస్తుంది. ఇంకొకటి జ్ఞాపకం ఉంచుకోవాలి అన్నాడు. మానవ జన్మ నుంచే ముక్తికి వెళ్ళాలి అని లేదు, స్వర్గానికి వెళ్ళాలి అని లేదు. పశుపక్ష్యాది జన్మల నుంచి కూడా వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి అన్నాడు.
గోజన్మ, అశ్వజన్మ ఎత్తారనుకో, ఒక్కొక్క యజ్ఞములో విశేషణము పొందారనుకో ఆ పశువులు, అలాంటప్పుడు లేదా ఒక ఉత్తమ కార్యములో అవి సహాయపడ్డాయనుకో, వాట్లకు ఉత్తమ లోకములు కలిగే అవకాశం ఉంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.